అందరికీ హాయ్. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎక్కువగా జుట్టు ఊడిపోయే సమస్య ఇప్పుడు అందరికీ ఉంది కదా, ఆ సమస్యకైతే చెక్ పెట్టచ్చు. అదేవిధంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ పొడి వల్ల అయితే ఉన్నాయి. ఈ పొడి తయారు చేయడానికి వేసేవి అన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉండేటివే
చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా టేస్ట్ బాగుంటే ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా అయితే చేసి పెట్టచ్చు. ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బాండిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగకాయ పప్పుల నూనె వేసాను, టేస్ట్ బాగుంటుందని. తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవి కొంచెం వేగాలి. తర్వాత జీలకర్ర కొంచెం లేటుగా వేసుకోవాలి, అంటే మాడిపోతుంది అని చెప్పి నేను కొంచెం లేటుగా వేసాను జీలకర్ర, ఇప్పుడు వేయాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి ఇవి కూడా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో వేసేసి అదే బాండిల్లో pumpkin seeds, తర్వాత sunflower seeds వీటిని కొంచెం వేయించుకోవాలి. కొంచెం అంటే ఎక్కువసేపు కాదు, కొంచెం వేగిన తర్వాత flax seeds, నువ్వులు ఇవి కూడా కొంచెం ఇవి చిటపట అంటాయి, అంతే అనమాట, సరిపోతుంది. మళ్ళీ మాడిపోతాయి, అక్కడే ఉండి వేయించుకోవాలి వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయి. ఇవి వేగడం కూడా రెడీ అయిపోయాయి. తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాల్ని చల్లారిపోయాయి కదా, వీటిని కొంచెం కల్లుప్పు అంటారు కదా, అది వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసేయాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సీడ్స్ అన్నీ కూడా వేసేసేసి మిక్సీ పట్టాలి. ఇది పచ్చి కరివేపాకు, ఇదే అన్నమాట ముఖ్యమైనది. పచ్చి కరివేపాకుని ఇట్లాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేగిన తర్వాత మునగాకు కూడా వేసేసి ఇవి రెండు కొంచెం వేగాలి. మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఈ లోపలైతే మనం అవైతే మిక్సీ పట్టేసేసాము, ఎండుమిరపకాయలు, సీడ్స్ అవన్నీ కలిపి. అవి ఆ విధంగా ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇంగువ కొంచెమే వేసాను. ఈ ఇంగువ వల్ల టేస్ట్, స్మెల్ బాగుంటుంది. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి మునగాకు చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసి ఈ విధంగా పొడి చేసేసేయడమే, అంతే అనమాట, రెడీ అయిపోయింది. ఇవి మనకి ఆల్మోస్ట్ అలా అన్నీ దొరికేటివే. నేనైతే మునగ చెట్టు, కరివేపాకు చెట్టు కూడా కింద వేసుకున్నాను కుండీల్లో. కుండీల్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు మునగాకు, కరివేపాకుని. మనం బయట కొనుక్కొచ్చుకోవచ్చు, కానీ పొయ్యి తెచ్చుకోవాలి కదా. ఇక్కడైతే మన దగ్గర ఉన్నాయనుకో ఈజీగా కోసుకోవచ్చు. నా ఛానల్లో వంటలు ఉంటాయి, చెట్లు గురించి కూడా ఉంటుందన్నమాట. అట్లాగా ఈ విధంగా అయితే నేనైతే పొడి తయారు చేసేసాను, ఇంతే అనమాట. మనం ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేనిలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా హాస్టల్లో ఉండే పిల్లలకి ఇది కనుక ఇచ్చి పంపిస్తే, కొంచెం నెయ్యి కూడా కానీ పంపిస్తే అసలు ఒక్కొక్కసారి సరిగా తినరు కదా, అట్లాంటప్పుడు ఈ పొడి నెయ్యి వేసుకుంటే వాళ్ళకి తినాలనిపిస్తుంది, రోజు తిన్నా కూడా హెల్త్కి మంచిది. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చితే అదేవిధంగా హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని please like, share, subscribe. Thank you.